Welcome to our channel. ఈరోజు మనము పుదీనాతోటి ఎంతో టేస్టీగా ఇలా కనుక టమోటా యాడ్ చేయకుండా పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. ఇదైతే నిజము. ఇక్కడ దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక ఎంటీ ప్యాన్లో ఆయిల్ ఏమీ లేకుండా ఒక గుప్పెడు నువ్వులను కనుక ముందుగా మనము ఫ్రై చేసుకున్నట్లయితే ఈ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీలు వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుందండి, నువ్వులు వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది. నువ్వులతోటి ఈ పచ్చడి చేసుకోండి. ఇలా నువ్వులు వేసాక చూడండి, ఇక్కడ మనకు చిటపట్లాడినట్టయితే ఆ నువ్వుల్లో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. ఇప్పుడు ఆ నువ్వులను మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు మనం తీసుకునేటువంటి పుదీనాను బట్టి ఇక్కడ ఎండుమిర్చిని తీసుకొని ఇక్కడ నేను ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా ఫ్రై చేస్తున్నానండి. మాడకుండా ఎండుమిర్చిని ఒకే కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఆ ఎండుమిర్చిని కూడా అదే మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే కడిగి పెట్టేసుకున్నటువంటి పుదీనాను ఈ ప్యాన్లోకి వేసేసుకొని ఈ పుదీనాకున్న పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనకు పుదీనా త్వరగానే ఫ్రై అవుతుందండి. ఇక ఇలా పుదీనా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నాను. ఇక చింతపండు వేసేసాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు చల్లారనిచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం జీలకర్ర ఏమి యాడ్ చేయటం లేదండి. మీకు కావాలంటే ఫ్రైలోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, మెంతులైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయటం లేదు. ఇక పుదీనా చల్లారేలోపు ఇక్కడ నువ్వులు, ఎండుమిర్చిని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇవి రెండు మెత్తగా పొడైన తర్వాత దీనిలోకి మనము చల్లారిన ఆ పుదీనా ఆకులను యాడ్ చేద్దాము. ఇలా పుదీనా ఆకులు కూడా వేసేసిన తర్వాత దీనిలోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసి వేస్తున్నానండి. ఇవి చిన్న వెల్లుల్లే కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం పెద్దగా ఉంటే కచ్చాపచ్చాగా దంచి వేసేదాన్ని. ఇక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. పుదీనా అంత డ్రైగా ఏం లేదు కాబట్టి పచ్చడి మరీ అంత డ్రైగా ఏం లేదండి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని దీన్ని మనము పోపు పెట్టుకుంటే ఈ పుదీనా పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఒక పోపు గిన్నెలో ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, కొద్దిగా మినపప్పు, తర్వాత కొద్దిగా ఆవాలు వేసి ఈ మూడు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు. ఈ పచ్చడిని మనం ఎండుమిర్చితోటే చేసాం కాబట్టి ఇక్కడ పోపులో నేను ఎండుమిర్చి యాడ్ చేయటం లేదు. ఇందాక ఫ్రై అయ్యేటప్పుడు కూడా జీలకర్ర వేయలేదు కాబట్టి పోపులో కొంచెం జీలకర్రని ఎక్కువగా వేసేసుకొని మీకు కావాలనుకుంటే కొద్దిగా పసుపు వేసుకొని ఇక ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇక మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పుదీనా పచ్చడిని కూడా దీనిలో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉడికించేసుకుంటే చాలండి. ఎక్కడైనా తడేమన్నా ఉన్నా సరే కంప్లీట్గా ఉడికి ఈ పచ్చడి మనకు నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇక్కడ మనం టమాటాని యాడ్ చేయలేదు కాబట్టి నాలుగైదు రోజులు కంపల్సరీగా నిల్వ ఉంటుంది. ప్లస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు పచ్చడి డ్రైగా ఉండి ఉంది ఇంకొంచెం లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళైనా సరే యాడ్ చేసుకోండి.
ఇంకొక టిప్ ఏంటంటే ఈ పుదీనాతో పాటు కొన్ని మెంతాకులు కూడా వేసి మనం ఫ్రై చేసుకున్నట్లయితే కొద్దిగా చింతపండును ఎక్కువగా వేసుకొని ఈ పచ్చడి చేసుకోండి. అలాగైనా సరే టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చడంతా ఫ్రై అయిన తర్వాత ఇక చల్లారిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే చాలండి. నాలుగైదు రోజుల పాటు ఎంతో హ్యాపీగా ఈ పుదీనా పచ్చడిని తినేసేయచ్చు. చూడటానికి ఇది పుదీనా పొడిలాగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్దీ అయినటువంటి రోటి పచ్చడిని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పుదీనా పచ్చడి.